నమస్తే, welcome to Vishwam T V. Telangana రాష్ట్రంలో చోటు చేసుకుంటున్న బెట్టింగ్ యాప్స్ విచారణకు సంబంధించి పలువురు సెలబ్రిటీలు కూడా విచారణకు హాజరవుతున్న విషయాన్ని మనం చూస్తున్నాం. అంటే నిన్న శనివారం రోజు చూసుకుంటే మన టాలీవుడ్ కి సంబంధించినటువంటి ముఖ్య నటులు కావచ్చు, అటు సిట్ కార్యాలయం ముందు హాజరైన విషయాన్ని చూస్తున్నాము. అంటే రానా దగ్గుబాటితో పాటు మరికొంతమంది, అంటే యాంకర్ విష్ణుప్రియతో పాటు మరికొంతమంది కూడా బెట్టింగ్ యాప్స్ కేసులో నోటీసులు జారీ చేశారు పోలీసులు. ఈ నేపథ్యంలో బెట్టింగ్ యాప్స్ కి సంబంధించి చట్టపరంగా కాకుండా అవకతవకల మార్గంలో కూడా బెట్టింగ్ యాప్స్ ని ప్రమోట్ చేస్తూ సామాన్యులను బలిగొంటున్నారంటూ కూడా పోలీసులు బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ చేస్తున్న ప్రముఖులపై కూడా నోటీసులు జారీ చేస్తూ విచారణకు హాజరవ్వాలంటూ చెప్తున్న విషయాన్ని చూస్తున్నాం. ఈ నేపథ్యంలో ఇప్పటి వరకు చూసుకుంటే తెలుగు సినీ పరిశ్రమకు సంబంధించి అటు హీరోయిన్ నిధి అగర్వాల్ తో పాటు హీరో ప్రకాష్ రాజ్ తో పాటు విజయ్ దేవరకొండ, యాంకర్లు విష్ణుప్రియ, శ్రీముఖి మరి ఎంతో మందికి కూడా బెట్టింగ్ యాప్స్ కేసులో ఇప్పటికే నోటీసులు జారీ అయిన విషయం తెలిసిందే. లక్డీకపూల్లోని సిట్ ప్రధాన కార్యాలయంలో కూడా వారి స్టేట్మెంట్స్ ని రికార్డ్ చేస్తున్నారు. ఇక నిన్న చూసుకుంటే బెట్టింగ్ యాప్స్ కేసు కి సంబంధించి హీరో రానా సిట్ ఎదుట హాజరయ్యారు. ఆయన పోలీసుల ముందు తన లీగల్ టీమ్ తో కలిసి హాజరైనట్టుగా తెలుస్తోంది. లీగల్ గా అన్ని ప్రొసీడ్ అయిన తర్వాతనే, అన్ని చూసుకున్న తర్వాతనే బెట్టింగ్ యాప్స్ ని ప్రమోట్ చేశారంటూ కూడా రానా చెప్తున్న పరిస్థితి. మరి ఈ నేపథ్యంలో నిజంగానే బెట్టింగ్ యాప్స్ కి సంబంధించి ఎంత పారితోషికం తీసుకుంటున్నారు, ఎంత ఆర్థిక లావాదేవీలు వీరికి ముట్టున్నాయి, వారు చేసుకున్న ఒప్పందాలు ఏంటి లాంటి విషయాలపై కూడా సిట్ అధికారులు ఆరా తీస్తున్నారు. అటు దేశవ్యాప్తంగా సంచలనం సృష్టిస్తున్న బెట్టింగ్ యాప్స్ కేసుకి సంబంధించి కూడా ఇప్పటికే పలువురు ప్రముఖులకి కూడా పోలీసులు నోటీసులు జారీ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో నిన్న హీరో రానాతో రానా దగ్గుబాటితో పాటు యాంకర్ విష్ణుప్రియ సిట్ అధికారుల ముందు హాజరయ్యారు. మరి వారు ఏ విషయాలు చెప్పారు అంటే వీరు చెప్తున్న విషయాలను బట్టి సిట్ ఏ విధంగా చర్యలు తీసుకునే అవకాశం ఉంది వీరిపై మాత్రం చూడాలి.